చంచలమ్మ గారి అబ్బాయి అయితే అక్కడ ఆడుకుంటున్న ఒక అమ్మాయితో పరిచయాన్ని పెంచుకుంటాడు. ఆ అమ్మాయిని చూసి తనను తానే మర్చిపోతాడు. ఆ అమ్మాయే సర్వస్వం అని అనుకుంటాడు. ఇక ఆ అమ్మాయిని పరిచయం చేసుకొని నేను ఇలాగా చంచలమ్మ గారి అబ్బాయిని అని చెప్పి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు. దానికి ఆ అమ్మాయి కూడా షేక్ హ్యాండ్ ఇచ్చి ఇద్దరు కూడా అలా పరిచయం చేసుకుంటూ ఉంటారు గుడి దగ్గర. ఇక గుడి దగ్గర పరిచయం చేసుకున్నాక ఆ చంచలమ్మ గారి అబ్బాయి అయితే అదే చేతిని అలా పట్టుకొని చూస్తూ ఉండిపోతాడు. ఇది ఆ అమ్మాయి టచ్ చేసిన చెయ్యి కదా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంటికి వెళ్ళాక వాళ్ళ అమ్మ చంచలమ్మ అయితే రానాన్న భోజనం చేద్దువు కానీ అని చేయి పట్టుకుంటే చేయి పట్టుకొని ఇవ్వకుండా వెనక్కి లాగేస్తాడు. అది చూసి వాళ్ళ అమ్మ అయితే ఏంటి నాన్న ఏమైంది అని చెప్పి చంచలమ్మ అడుగుతూ ఉంటుంది. అది అది విని అతనైతే ఇలా అంటూ ఉంటాడు, అమ్మ ఈరోజు నాకు ఒక అమ్మాయి పరిచయం అయిందమ్మా, ఆ అమ్మాయి చాలా అందంగా చాలా పద్ధతిగా ఉందమ్మా అని చెప్పి ఆ అమ్మాయి గురించి అయితే చంచలమ్మ గారి అబ్బాయి చంచలమ్మతో చెప్తూ ఉంటాడు. అది విని ఇంట్లో వాళ్ళంతా అలా చూస్తూ ఉండిపోతారు. ఇక చంచలమ్మ అయితే ఎవరా అమ్మాయి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.